Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara గారు ప్రజెంట్ యాస్ ఐలాండ్లో ఉన్నట్లుగా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ యాస్ ఐలాండ్ అసలు ఎక్కడుంది, దేనికి వెళ్ళారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే యాస్ ఐలాండ్ మాత్రం అబుదాబీలో ఉంది. సో అక్కడికి మేడం వెకేషన్ కోసం అక్కడికి వెళ్ళడం జరిగినట్టుంది. దానికోసమే ఈరోజు యాస్ ఐలాండ్ పిక్స్ అంటూ తనకు సంబంధించిన కొన్ని పిక్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే యాస్ ఐలాండ్ వెళ్ళారా మేడం అంటూ కొంతమంది క్వశ్చన్స్ కూడా పెడుతూ ఉన్నారు. ప్రజెంట్ వెకేషన్లో ఉన్నట్లుగానే అక్కడున్న పిక్స్ని చూస్తే తెలుస్తూ ఉంది. లాస్ట్ టైం మలేషియా వెళ్ళినప్పుడు అక్కడ సంబంధించిన పిక్స్ అన్నింటిని ఎలా అయితే తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారో అదేవిధంగా ఈరోజు కూడా అక్కడ ఉంటే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్రతి పోస్ట్ను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటారు రక్షా మేడం. ఆ విషయం మనకు తెలిసిందే. అక్కడున్న మంచి మంచి ప్లేసెస్ మనం వెళ్ళకపోయినా మేడం వెళ్ళి అక్కడ నుంచి పోస్టులు పెడుతూ ఉంటారు కాబట్టి ఆ ప్లేసెస్ అన్నింటినీ ఆవిడ ఫొటోస్ ద్వారా మనం కూడా చూసేయచ్చు. అందులో మన క్యూట్ రక్షా గారు ఇంకా మంచి మంచి వెకేషన్ ప్లేస్లో ఇంకా అందంగా ఉంటారనేది మనకు తెలిసిందే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.